హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంటిపై IT raids A range లో హీట్ పెంచేస్తాయో అందరికీ తెలుసు. అయితే అప్పటి నుంచి చాలా మంది స్టార్స్ తమ రెమ్యునేషన్ డీటెయిల్స్ ను బయట పెట్టాలంటే భయపడుతున్నారు. తాజాగా తమిళ సినిమా ఇండస్ట్రీలో ప్రముఖ నిర్మాతగా ఎదుగుతున్న ఆకాష్ భాస్కర్ ఇంట్లో IT raids జరుగుతున్నాయి. గత 2 రోజులుగా ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు న్యూస్ మీడియాలో వస్తూనే ఉంది. చెన్నైలోని తేనంపేటలో ఉన్న ఆయన ఇంట్లో నిన్న ఉదయం 6:15 IT సోదాలు జరిగాయి. అయితే ఈ సోదాలు ఆయనకు సంబంధించి చాలా బ్లాక్ మనీ బయటపడినట్లు మీడియా వార్తల్లో వినిపిస్తున్నాయి. ఆకాశ భాస్కర్ అసిస్టెంట్ డైరెక్టర్ గా తన కెరీర్ మొదలు పెట్టారు. ఆ తర్వాత ధనుష్ నిర్మించిన నానం రౌడీ దాస్ సినిమాలో విఘ్నేష్ శివన్ కి అసిస్టెంట్ గా వర్క్ చేశారు. ఆ తర్వాత పలు చిత్రాలకు కూడా నిర్మాణం వహించారు. సొంతంగా నిర్మాణ సంస్థ నడుపుతున్న ఆకాష్ తన ఇంట్లో కీలక ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ తో పాటు దొంగ సొమ్మును కూడా దాచాడు అన్న న్యూస్ ఇప్పుడు కోలీవుడ్ మీడియాలో వైరల్ గా మారింది. అంతేకాదు, ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో కూడా కొంతమంది స్టార్ హీరోల ఇళ్లపై IT దాడులు జరగబోతున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్న నాని ఇంటిపై IT raids జరిగేందుకు సర్వం సిద్ధమైంది అంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. మరీ ముఖ్యంగా Court, Hit 3 movie back to back hit అవ్వడం, నాని సిస్టర్ ప్రొడ్యూసర్ గా ఉండడంతో నాని ఇంటిపై IT raids జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. సోషల్ మీడియాలో ఇప్పుడు నాని ఇంటిపై IT raids జరగబోతున్నట్టు ఓ news very hot topic గా ట్రెండ్ చేస్తుంది. అయితే నాని చాలా చాలా నిజాయితీపరుడని, ట్యాక్స్ సక్రమంగా కడతాడు అని, ఎప్పుడు IT సోదాలు చేసుకున్న నానికి ఏం ప్రాబ్లం లేదు అంటున్నారు ఫ్యాన్స్ కూడా. మరి చూడాలి ఏం జరగబోతుందా అని.